ఓకేనా, స్టార్ట్ చేస్తావా? అందరికీ నమస్కారం అండి. నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides నుంచి వచ్చాము. ముందుగా మధిర మండలం మడిపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ విజన్ సీడ్స్ వారిది అయోధ్య అనే విత్తనం వేయడం జరిగింది. దాని ఫీల్డ్ చూడటానికి రాయపట్నం నుంచి రాయుడి భద్రయ్య గారు వచ్చారు. ఒకసారి వారి మాటల్లో కనుక్కుందాం ఎట్టుంది ఏంది. సార్ చెప్పండి, ఎలా ఉంది ఏంది?
ఈ వెరైటీ వరకు బాగా గ్రీన్ ఇస్తుందండి. దాదాపుగా 4 అడుగులు పెరిగింది. వైరస్ తక్కువ ఉంది. కింద నుంచి పైకి వచ్చిన తర్వాత ఒకే సైజు కాయ ఉంది. ఈ వెరైటీ చిన్న రైతు దగ్గర నుంచి పెద్ద రైతు దగ్గర అందరూ వేసుకోవాల్సినటువంటి వెరైటీ ఇది. ఈ వెరైటీ 35 to 40 ఆ మధ్యలో ఉంటుంది. తర్వాత అనేది ఇక మనం చెప్పలేమండి. ప్రతి చూసినటువంటి రైతు కూడా ప్రతి చూసిన రైతు కూడా దీన్ని వేయాలని అనుకుంటున్నారు.
అంటే ఎలా ఎలా రమ్మను, ఎలా ఇట్రా ఇట్రా అండి. మనం అటు వచ్చేట
వేసిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా చూసి దీన్ని వెరైటీని నచ్చారు. వచ్చే సంవత్సరం
వేసుకోవచ్చు వెరైటీ. 35 నుంచి 40 క్వింటాలు అవుద్ది.
అవును.
Okay sir, thank you.
35 ఇక అక్కడ ఇక టాపే ఇక.